Hi friends, welcome to my channel. Friends, ఇగో మా ammulu అయితే ఫుల్ జ్వరం వచ్చింది, దగ్గు అయితే ఫుల్ వస్తుంది. నిన్న నుంచి అయితే అసలు ఏం తింటలేదు, లేస్తలేదు. ఇక స్కూల్కి అయితే పోతలేదు నిన్న నుండే. నిన్న తీసుకెళ్ళినాం కానీ కొంచెం ఫీవర్ తక్కువ ఉంది కానీ దగ్గు అయితే తగ్గట్లేదు. అందుకోసం మళ్ళీ ఇప్పుడైతే హాస్పిటల్ తీసుకెళ్తున్నా. Ammulu hi చెప్పు.
Hi friends.
ఒక్క రోజుకే, నిన్నటికి ఈ రోజుకే ఎట్లా అయిందో చూడండి ఫ్రెండ్స్ మా ammulu అయితే. ఇంక నేనైతే ఏంది రెడీ అయిందని అనుకుంటున్నారు కావచ్చు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు మా ఫ్రెండ్ ashwini వాళ్ళ అయితే గృహప్రవేశం ఉంది, అక్కడికైతే వెళ్ళాలి. అందుకోసమే రెడీ అయినా. ఇక ఈమెనేమో లేస్తలేదు కదా, ఇక సాయంత్రం తీసుకోదాం అనుకున్నాం కానీ ఈమె లేస్తలేదు, ఏం తింటలేదు అనేసి ఎందుకైనా మంచిది మన హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అటు వెళ్దాం అనేసి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మా అన్నమ్మ అయితే స్కూల్కి వెళ్ళింది. ఆమె గిట్లా మార్నింగ్ అక్క పోతుంది కదా, నేను గిట్లా పోనని కొంచెం మారం చేసింది. కానీ ఆ మొన్ననే ఆమెకు దుమ్మాలు బాగా అయినాయి కదా, అక్కకు జ్వరం వచ్చింది అనేసి అయితే ఆమెను పంపించిన. ఇక వెళ్ళింది. పోదామా హాస్పిటల్కు? ఈమె నిన్న ఇంజక్షన్ ఇప్పించుకుంటే ఈ రోజు తగ్గుతుండే. నేను ఇంజక్షన్ ఇప్పించుకోలేదు కాబట్టి ఈ రోజు నీకు తగ్గలేదు. ఓన్లీ మెడిసిన్ తెచ్చుకుంది, అందుకోసమే తగ్గలేదు. ఇప్పుడైతే ఇక ఇంజక్షన్ ఇస్తారో ఏం చేస్తారో మరి. ఇప్పుడైతే మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నా. వస్తావా అత్త వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకు? రావా? అస్సలు అయితే ఓపిక అయితే లేదు. ఇక ఇప్పటిదాకా పడుకొని ఉంది, ఇప్పుడే లేపి కొంచెం ఇక ఫ్రెష్ అప్ అయింది, కొంచెం ఉప్మా తినిపించిన, ఇంకా మందులు అయితే వేసిన. మళ్ళీ ఒకసారి అయితే హాస్పిటల్ తీసుకెళ్దామని తీసుకెళ్తున్నా. పదంపా పద. ఆగునా ఏమోనా, నైట్ అయితే అస్సలు ఒక్కసారి వండుకోలేదు. 3 గంటలకే ఏమో పడుకున్నట్టున్నావు. నైట్ టైం ఇంకెక్కువ వస్తుంది కదా దగ్గు.
నిన్న ఇంజక్షన్
నిన్ను ఇప్పించుకుంటే ఈరోజు కొంచెం తగ్గుతుండే.
చెప్తే వింటావా?
3 రోజులు స్కూల్ డుమ్మా అయింది. ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాం. పా లోపలికి పో ఇక. పడుకో పడుకోనన్ను. ఫ్రెండ్స్, ఇంజక్షన్ ఇచ్చినందుకు మా ammulu ఎట్లా ఏడుస్తుంది చూడు. ఏం కాదు తగ్గిపోతుంది. ఏం కాదు, ఇంజక్షన్ ఇస్తే తొందరగా తగ్గిపోతుంది నాన్న. మెడిసిన్ అయితే లేట్గా తక్కువ అవుతుంది కదా. ఏం కాదు, ట్యాబ్లెట్స్ ఎన్నైనా మింగుతుంది కానీ ఇంజక్షన్ అంటే ఏడుస్తుంది. ఏమైందిరా? ఆ? మా ammulu కోపం మీద ఉంది ఇంజక్షన్ ఇప్పించిన అని కదా. ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే హాస్పిటల్ వేసినాము. ఇక కొంచెం అయితే అన్నం తినబెట్టి మందులు ఇద్దాం అనేసి తినబెడుతున్నా. ఇక నాకైతే టైం అవుతుంది, ఇప్పటికే టైం వచ్చేసి 1:30 అవుతుంది. కథ అయితే స్టార్ట్ అయిందట ఇప్పుడే. ఇక అక్కడికైతే వెళ్ళాలి.
ఇంత పిల్లల జ్వరం వస్తే మాత్రం అస్సలు ఏం పని సుతులాయించదు, ఏం పని కాదు. నాకైతే లేటే అయిపోయింది ఈమెతోటి. ఇప్పుడే ఇక వచ్చినాము. ఇక అన్నం అయితే అస్సలు వద్దు వద్దు అంటుంది, కానీ ఇక టాబ్లెట్లు వేసేది ఉంది కదా అనేసి ఒక రెండు బుక్కలు అయితే తినబెడుతున్నా. జ్వరం అయితే చెక్ చేస్తే ఇప్పుడు జ్వరం ఏం లేదు, కాకపోతే దగ్గే, సర్ది దగ్గుంది కొంచెం. చిన్నపిల్లలాగా సతాయించొద్దు ammulu.
నాకు తినబుద్ధి అయితలే.
తినబుద్ధి కాకపోతే మరి గోళీలు ఎట్లా వేసుకుంటావు? ఒక రెండు ముక్కలు, రెండు ముక్కలు. అన్ని గోళీలు వేసుకున్న వాళ్ళు కాల్ చేస్తారేమో ఇక.
ఓన్లీ ఇంతే, ఏం తిని.
ఆ? కొంచెం తినాలి ఇక. ఇక మా ఫ్రెండ్ వాళ్ళు ashwini వాళ్ళు అయితే కొత్త ఇంట్లో పోతారు. ఇన్ని రోజులు అయితే ఒక దగ్గర ఉండే, ఇప్పుడైతే కొంచెం దూరం అవుతుంది. ఎంతైనా ఇంట్లో ఉన్నది వేరుంటది, దూరం ఉండి కలుసుకున్నది వేరుంటది కదా. అది ఇల్లు కట్టుకున్నందుకైతే సంతోషమే ఉంది. మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అనేసి అయితే బాధనే ఉంది. ఎందుకంటే అంత క్లోజ్గా ఉన్నాం, అంత మంచిగా ఉన్నాం. ఎటైనా పోయినా చేసినా పిల్లలను చూసుకోవడం కానీ, నేను లేకుంటే ఇంట్లో ఏదైనా చూసుకోవడము అట్లా బాగుండే ఇన్ని రోజులు అయితే. ఇప్పుడు అది వెళ్ళిపోతుంది అంటే, కాల్ చేస్తుంది అంటే మాకు ఇట్లా బాగానే అనిపిస్తుంది. ఎటైనా పోయినా ఎన్నిసార్లు తినబెట్టినా? ఒకటే బుక్క కదా పెట్టుకొచ్చిన గింత. మరి చెల్లెని అంటావా తిన్నప్పుడు, ఆమె జ్వరం వచ్చినప్పుడు? ఆ? ఆమెను అంటావా కదా మాటలు? నీకు జ్వరం వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది ఎట్లుంటది అనేది కదా.
వద్దు సార్, అంతే కలిపింది అన్న.
ఇది కొంచెం.
ఆహా, ఎన్నిసార్లు పెడతావు? కొంచెం కొంచెం అనుకుంటున్నాడు.
కొంచెం గింత పెట్టుకొచ్చినా కదరా.
నాకు వద్దు.
ఇక చూడండి friends, వీళ్ళకైతే ఏదైనా వస్తే నాకైతే మస్తు కష్టం. ఇక నరకం చూపిస్తారు వీళ్ళైతే, ఇక తినే దగ్గర అయినా ఏనైనా. ఫ్రెండ్ తోటి అయితే బలమైన తోటి అయితే గిఫ్ట్ తెప్పించిన అశ్విక్ అయితే. ఇంకా ఇప్పుడైతే
ఓకే friends,
first floor వస్తున్నా.
ఇటు వచ్చేయ్. అన్నం తెచ్చింది చెప్పు.
Thank you. మేము వారం ముందు నుంచే బాధపడుతుంది పాప. బాధ బాధ అయితే ఫుల్ ఉంది. కాకపోతే సొంత ఇల్లుకి అయితే వస్తుందని అయితే సంతోషం అయితే ఉంది. ఇక నన్ను విడిచిపెట్టి పోతుందని అయితే బాధ ఉంది.
నువ్వు అట్లా అంటే నాకు ఇవన్నీ నించుంటున్నాయి అట్లా నాకు ఇక.
ఒక బొట్టు, ఒక టవాలా కాదే.
అరే ఫోటో నొక్కురా. అరే
నువ్వు వీడియో తీసావు.
రాము వీడియో తీసుకుంటే ఫోటో నొక్కురా.